హాయ్ వ్యూవర్స్, కొత్తగా తెలుగు నేర్చుకుంటున్న వాళ్ళకి, పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ అందరికీ welcome to అమ్మా వీడియోస్. మనం తెలుగు నేర్చుకుందాం రా కదా, దాంట్లో మనం కిందటిసారి ఉంగరం గురించి పాట నేర్చుకున్నాం కదా. అంటే అది ఎక్కడ దొరికింది ఉంగరం, ఎలాంటి ఉంగరం, ఆ వెళ్ళింది ఎక్కడికి, ఎవరెవరున్నారు, ఎవరు వెళ్ళారు, ఎవరు ఎవరికి తొడిగారు, ఇలాంటివన్నీ కూడా మనం నేర్చుకున్నాం, తెలుసుకున్నాం కదా పాటలో. అయితే మనం ఆ చూసిన బొమ్మల్ని వివరిస్తూ మనం రాయటం కూడా నేర్చుకోవాలి. అదే కదా భాష నేర్చుకోవటం. ముందుగా అందులో ఏమేమి ఉన్నాయి ఏంటి అని తెలుసుకోవాలి. సరే, దాంట్లో ఎర్రవాడలో కొన్న ఉంగరం అని అట్లా చదువుకున్నాం కదా మనం. అంటే చివరిలో ఊరి పేరు, మామూలుగా వాడ అంటే ఊరే, ప్రదేశమును అలా తెలియచెప్పే కొన్ని పదాలను గురించి కూడా తెలుసుకుంటాం. విజయవాడ, ఎములాడ, గుడివాడ. అలాగే ప్రతిదీ ఏం చదివినా కానీ అందులోని విషయాన్ని గ్రహించుకోవాలి. బాగా చదివిన దాన్ని వంట పట్టుకోవాలి, చదవటం బాగా చదవాలి, రాయగలగాలి. రాసినాక మనం చూసిన దృశ్యాన్ని కూడా మనం కథల రూపంలో రాయగలగటం నేర్చుకోవాలి. ఇంకెవరికన్నా కూడా చెప్పాలి, మన చుట్టుపక్కల వారికి, స్నేహితులకో, చెల్లికో, తమ్ముడికో, ఎవరికో ఒకళ్ళకి అట్లా చెప్తూ ఉండాలి. ఆ బొమ్మల్ని చూసి కథను ఊహించి, అంటే విడిగా కూడా మనకు ఇచ్చిన పాఠాలే కాకుండా అన్నమాట, అలా చదవటం నేర్చుకోవాలి. కథలు ఎక్కడ దొరికితే చదవాలి, అర్థం చేసుకోవాలి, ఆలోచించాలి, మాట్లాడటం కూడా బాగా నేర్చుకోవాలి. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి చూసి రాసుకుంటూ ఉండాలి. ప్రాక్టీస్, ప్రాక్టీస్ మేక్స్ పర్ఫెక్ట్ అంటారు కదా. సాధనమున పనులు సమకూరు ధరలోన అని తెలుగులో అంటారు కదా. ఇవన్నీ చేస్తే కనుక మన భాష సొంతమే మనకి. అయితే కిందటిసారి మనం గేయం రూపంలో నేర్చుకుంటున్నాం. ఈ 1వ తరగతి అంతా కూడా ఎక్కువ గేయాలు, కథలే ఉంటాయన్నమాట, పాఠాలు. అటువంటి ఆ గేయాల్ని పాడుకుంటూ ఉండండి. మీకు వీలైతే కనుక నటిస్తూ కూడా ఉండండి. నటించడం అంటే యాక్షన్, ఏదేనికి అలా ఊపుగా అలవోకగా ఆడుకుంటున్న పాడుకుంటుంటే బాగా అర్థమైపోతుంది భాష. అలాగే ఇందాక అనుకున్నాం కదా మనం, ఈ బొమ్మల్లో ఏమేమి కనిపిస్తున్నాయో అదే పాఠంలో కూడా అదే ఇచ్చారు. పాఠం బొమ్మల్లో ఏమేమి కనిపిస్తున్నాయి వాటి గురించి చెప్పండి. అంటే మీకు కనుక ఫలానా అర్థమైందనుకో, అదేంటి, దాని గురించి మీకేం తెలుసు, అవి కూడా చెప్పాలన్నమాట. అలాగే ఇక్కడ కొన్ని వాక్యాలు ఇచ్చారు. దాంట్లో మన పాఠం ఉంగరం కదా, ఆ ఉంగరం అనే పదం ఎక్కడుందో మనం దాన్ని సున్నా చుట్టాలి.
చూడండి, ఇలా చుట్టుకుందాం. చదువుకోవాలి ముందు ముందు చదవటం వచ్చేసిందిగా మనకి. పాప వేలికి ఉంగరం ఉన్నది. ఇందులో ఉంగరం ఎక్కడ ఉందో దానికి చుట్టేసాం. రెండో దాంట్లో ఉంగరం ఎక్కడుందో గుర్తుపట్టాం. మూడో దాంట్లో ఉంగరం ఎక్కడుందో అలా పెట్టేసాం. ఇప్పుడు కొన్ని పదాలు ఇచ్చారు, ఇవి చదవటం నేర్చుకోవాలి. అంటే మీరు మళ్ళీ మర్చిపోయారేమో అక్షరాలు అని అట్లా అన్నమాట చదవాలి. మృగము, మేఘం, ఝషం, బొమ్మలు కూడా ఇచ్చారు మీకు అర్థం కావటానికి, అవునా? అలాగే ఇంకా కొన్ని పదాలు, ఆ పదాలు కూడా చదవటం నేర్చుకోవాలి. మర్చిపోకుండా ఉండటానికే ఇవన్నీ ప్రాక్టీస్ అన్నమాట. తల, కరం, లత, కంత, జలజల, కటకట, జత, కంజర, బలం, తరం, ఆట, బకం, కరకర, లబలబ అట్లా. ఓకే. అలాగే ఇప్పుడు ఏం చేశాడు, కొన్ని ఖాళీలు ఇచ్చాడు, పైన కొన్ని అక్షరాలు ఇచ్చాడు. రం, గం, జం, వీటిని యాడ్ చేసి మనం రాసుకోవాలి, చదువుకోవాలి కూడా. బలగం, తరంగం, గజం, ఉరగం, జగం, అలా జంగం అట్లాగనమాట. ఇక్కడ అక్షరాలు కలిపి చదవమన్నాడు. అంటే చదవటమే, మనం ఇప్పుడు ఏం చేయక్కర్లేదు, చదివి అక్కడ రాసుకోవాలి. ఎగ్జామ్స్లో రాస్తారు కదా అట్లా. గతం, గరం, గజం, బలం, బకం, లగం అట్లా. జత, జలగ, జలజ, రకం, జతం, రజం అట్లా మనం వీటిని చదువుకోవాలి. ఓకే. అలాగే ఇంకొన్ని పదాలు బంక, గజం, తలం, బలం, గతం, గరం, ఆగం, జరం, రజతం, ఉంగరం, బంజర, ఉరగం, కటకట, గజగజ, లబలబ, గబగబ. చూసారు అలాగ మనం గబగబ చదువుకుంటుంటే ఎలా బాగుందో భాష కదా. అలా చదువుకుంటూ ఉండాలి, రాసుకుంటూ ఉండాలి, మాట్లాడుతూ ఉండాలి. అది అప్పుడు బాగా వస్తుంది. అలాగే రాసుకోవటం కూడా నేర్చుకున్నాం కదా మనం. కాపీ రైటింగ్ బుక్కుల్లో ఇట్లా ఉంటుంది, ఇలా రాసుకుంటూ ఉండండి అని. ఇట్లా మనం ఆ బుక్కులు లేకపోయినా కూడా మనం కూడా ఇట్లా చూసి లైన్లు వేసుకుంటూ రాసుకోవచ్చు. గరం, ఉంగరం ఎలా రాయాలనేది బాగా ప్రాక్టీస్ అనమాట. అక్షరాల్ని కలుపుకుంటూ ఆ చుక్కల్ని కలిపితే అక్షరాలు వస్తాయి, రాసుకోవచ్చు. అలాగే డబుల్ రూల్ బుక్, కాపీ బుక్కులో పదాలు కానీ వాక్యాలు కానీ రోజు ఒక వాక్యం ఒక పేజీ రాస్తూ ఉండండి. ఇక్కడ మనకిచ్చిన పదం ఏంటి? ఆటంకం. ఇలా ఇలా రోజు మీరు ఇందులో ఇచ్చినవన్నీ ప్రాక్టీస్ చేస్తూ ఉండండి, అప్పుడు మీ తెలుగు బాగా వస్తుంది. సరేనా? అలా నేర్చేసుకున్నాం అయిపోయింది అని అనుకోవద్దు. నేర్చుకున్న కొద్దీ మనకి పెరిగేది, ఎవరు దోచుకోలేనిది కూడా ఈ చదువు. కాబట్టి ఇలా చక్కగా నేర్చుకుంటూ ఉండండి. మళ్ళా మనం మిగతా పాఠాలు కూడా నేర్చుకుందాము. అది ఒక ఒక ఎయిమ్ పెట్టుకోండి, చక్కగా మనం ఇది నేర్చుకోవాలి అని. మళ్ళా వచ్చే పాఠంలో కలుద్దామా మరి, అందామా మరి. నా వీడియోలు చూస్తూ ఉండండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.